ప్రాబ్లం ఏంటంటే ఏదైనా జరిగినప్పుడు ఎంత పాజిటివ్గా ఉంటారో నెగిటివ్గా వచ్చేస్తారు ఈరోజు అన్నీ అయినాయి వాళ్ళ ముఖాలు చూస్తే కలలేదు పై తెలి తింటే కాస్త కోస్తే ఎంత కష్టమైనా మర్చిపోతాం రానప్పుడు ముందు స్టార్ట్ చేయడం ఎందుకని నిర్ణయం చేయాలి మనం ఏదో అందించాలి కదా సార్ ఏదో ఒకటి అందించాలి కదా రెండు మిక్స్ అయినా అది లాజిస్టిక్ ఏరియాలోనే కొంచెం కన్ఫ్యూజన్ అయిపోయాను సార్ నారాయణ గారు ఏమో పంపిస్తున్నారు సార్ రాలేదు సార్ నూట యాభై వ్యాన్లు మావి రెడీ అయినాక అప్పుడు పంపించారు అయినా కానీ అవన్నీ లోడ్ చేసి పంపించాము సార్ మేము ఇంకా పోలేసారి ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉండేవి వాళ్ళ దగ్గర ఉన్నాయి హార్టికల్చర్ వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నాయి తీసుకున్నామా ఎంత వరకు పోతాయి రాత్రికి పదిహేను వేల తొంభై వెయ్యిపోయింది సార్ పదిహేను వేలు చేస్తారు ఎనభై వరకు పదిహేను వేలు చేస్తాను